మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి వారము వారము ఈ యొక్క టీవీ పరిచర్య, ఈ యొక్క ఇంటర్నెట్ మాధ్యమ ద్వారా మరి దేవుని యొక్క వాక్యమును మరి ఈ రీతిగా ప్రచురించుటకు గాను దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి దేవా దేవునికి నేను ఎంతగానో వందనస్తునే ఉన్నాను. మరి ముఖ్యంగా అంత్యకాలంలో జీవిస్తున్న మనము మరి దేవుని యొక్క సంఘములో ఏ రీతిగా మనం ఎన్నుకోబడుతున్నాం? అనేకమైన సంఘాలు ఈ లోకంలో ఉండగా ఏ సంఘాన్ని మనం ఎంపిక చేసుకుంటున్నాం? ఏ సంఘమునకు మనము వెంబడిస్తూ ఉన్నాం? ఏ సత్యాన్ని మనము బైబిల్ యొక్క నమ్మకాన్ని మనం పాటిస్తున్నాం అనే యొక్క విషయంలో మరి అనేకమైన సంఘాలు వాటి యొక్క ఎంపికల గురించి మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. దేవుడు గడిచిన వారములలో అనేక విషయాలు మనకు తెలియపరుస్తూ వస్తూ ఉన్నాడు. రాబోయే రోజుల్లో కూడా భయంకరమైన శ్రమలు రాబోతూ ఉన్నాయి, అనేకమైన తెగుళ్ళు రాబోతున్నాయి. మరి దేవుని యొక్క రాకడకు ముందు దేవుని యొక్క ప్రజలకు అనేకమైన కష్టములు రాబోతూ ఉన్నాయి. అయితే వచ్చే అనేకమైన కష్టాల నుండి ఏ రీతిగా మనం విముక్తి పొందాలి అనేక అంశభాగములో మరొక అంశభాగములతో మనం మీ ముందు రాబోతూ ఉన్నాను. ప్రార్థన చేయండి. అలాగనే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తున్నారు. తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు తప్పకుండా ప్రతి వారి పట్ల దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. నువ్వు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అని వాగ్దానం చేసిన దేవుడు మనము మన అవసరతల్లో మన అక్కర్లో దేవునికి అడిగినప్పుడు తప్పకుండా మనకి సహాయం చేయు వాడు దేవుడై ఉన్నాడు. సమయంలో ప్రార్థన చేసుకొని ముందున వాక్యములోకి వెళదాం. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధులైన మా దేవా, మీకు వందనములు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ యొక్క అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమం ద్వారా అనేకమైన అంశ భాగములు మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు. అనేకమైన సంఘములు వాటి యొక్క ఎంపిక గురించి మేము మాట్లాడుతుండగా మీ ఆత్మ సహాయం దయచేయండి. ప్రభువా, వింటున్న బిడ్డలను ఎంతమంది యొక్క వాక్యమును తిలకిస్తున్నారో వారందరినీ కూడా మీరు దీవించండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, దాతలను ప్రత్యేకంగా దీవించమని, నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని నీ పరలోక జ్ఞానంతో నింపి నన్ను మీ శిలువసాటును మరుగుపరిచి నా నోరు మీ బోరుగా ఉండి మాట్లాడి మీరు మహిమ పొందుకోమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, చీకటి యుగము కాలములలో అనగా నాలుగో శతాబ్దం ఐదో శతాబ్దం తరువాత చిన్న చిన్నంగా ఒక సంఘము, ఈ యొక్క పేపసి సంఘము తన బలాన్ని పుంజుకొని దేవుని యొక్క వాక్యమును, బైబుల్ని తన స్వాధీనములో చేసుకొని పన్నెండు వందల అరవై సంవత్సరాలు అనగా ఐదు వందల ముప్పై ఎనిమిది క్రీస్తు శకము నుండి పదిహేడు వందల తొంభై ఎనిమిది వరకు, అనగా వెనక్కి వెళితే మనం ఒక రెండు వందల సంవత్సరాల దాకా కూడా మరి ఈ యొక్క ప్రభుత్వము లేక ఈ సంఘము రాజ్యాధికారం మతాధికారము చేసి బైబిల్లో లేనివి అనేకమైన ఆచారాలు, బబులోని యొక్క ఆచారాలు, నిమ్రోదు తమ్మూజు దేవుని యొక్క నమ్మకాలు, సిద్ధాంతాలు, అలవాట్లు, ఆచారాలు అనేకమైనవి ఈ సంఘములో తీసుకొని వచ్చింది ఈ పేపసి సంఘము. అప్పుడు దాకా వేరే సంఘాలు లేవు. వచ్చిన సంఘాల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క వాక్యాన్ని పట్టుకొని ఆ పేపసి సంఘము నుంచే, ఆర్సిఎం చర్చ్ నుంచే ఒక్కొక్కరు బయటకు వచ్చినట్టుగా మనం గడిచిన వారంలో చూసాము. అయితే దేవుని యొక్క నిజమైన ప్రజలు దేవుని యొక్క సత్యాన్ని పట్టుకొని ఎక్కడో ఒక చోట దేవుని ఆరాధన చేస్తూ ఉన్నారు. దేవుని యొక్క వాళ్ళకు దొరికిన చిన్న చిన్న వాక్యపు ముక్కలను, వాక్యపు యొక్క పత్రాలను చేత పట్టుకొని వారు చదువుకొని వారు నమ్మి అలాగున వారు చేస్తూ వచ్చి ఉన్నారు. దేవుని యొక్క విశ్వాసాన్ని వారు కోల్పోకుండా అనేక చోట్ల దేవుని యొక్క ప్రజలకు శ్రమలు కష్టాలు వచ్చినప్పటికీ వారు కష్టాల్లో కూడా వారు దేవుని యొక్క మార్గాన్ని, సత్యాన్ని వీడలేదు. దేవుడే వారిని స్థిరపరిచాడు. దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి, దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నారు కాబట్టే దేవుడు వారిని, ఆ యొక్క ప్రజలను దేవుడు కాపాడుతూ వచ్చాడు. ఇక్కడ మనం చూచే మాట ప్రియమైన వారులారా, ఈ యొక్క భూభాగములు అంతట్లో చూస్తున్నప్పుడు మనకు ఆఫ్రికా, దక్షిణ అమెరికా, ఐరోపా, ఉత్తర అమెరికా మొదలైన ప్రాంతవాసులందరూ బైబిల్ పఠనం దీక్షగా కొనసాగించారు. దేనికోసం? ప్రభు యొక్క రెండవ రాకడను గురించి వారు క్షుణ్ణంగా నేర్చుకున్నారు. దక్షిణ అమెరికాకు సంబంధించిన విలియం మిల్లర్ గారు అనే ఒక దైవజనుడు యోహాను సువార్త పద పద్నాలుగు అధ్యాయంలో వ్రాయబడిన యేసుక్రీస్తు యొక్క వాగ్దానాలను చదివి, Daniel ప్రకటన గ్రంథంలో రాయబడిన ప్రవచనములను చదివి మరి క్రీస్తు త్వరగా వచ్చును అని తెలుసుకున్నాడు. కనుక దేని మీద ఆధారపడెను అని మనం చూస్తున్నాం. దేని మీద వారు ఆధారపడ్డారు? దేవుని యొక్క వాక్యము. మరి ఈ వాల్డెన్సులైన వాళ్ళు బైబిల్ని బోధించి జాన్ హాసి గారు అన్వేషణ ఫలము, లూథర్ గారు మార్టిన్ లూథర్ గారు బోధించిన కృప గురించి సత్యము, కాల్విన్ చెప్పిన నిత్య శుద్ధీకరణ విధానము, అనాబ్యాప్టిస్టులు చెప్పిన సిద్ధాంతమును వీరు జాన్ వెస్లీ బోధనలను, పరిశుద్ధ జీవితము, వీటన్నిటినీ అవగాహనతో అంగీకరిస్తూ యేసు రెండవ రాకడ సిద్ధాంతాన్ని మరి మిల్లర్ గారు, మరి విలియం మిల్లర్ గారు ఈ యొక్క రెండవ రాకడ యొక్క సిద్ధాంతాన్ని గట్టిగా నమ్మి దీన్ని బోధించి ఆవిష్కరించినట్టుగా మనం చూస్తున్నాం. అవును ప్రియమైన వారులారా, ఇదిగో ఆ యొక్క పేపసి సంఘము నుండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటికి వచ్చి ఉన్నారు. వీళ్ళంతా కూడా ప్రొటెస్టెంట్ వాళ్ళండి, సంఘ సంస్కరణకర్తలు. దేవుడు ఒక్కొక్క శతాబ్దంలో ఒక్కొక్క దైవ సేవకుని లేపాడు. అయితే వారందరూ వస్తూ వస్తూ ఒక్కొక్క మాటను ఒక్కొక్క మాటను ఒక్కొక్క వాక్యమును ఒక్కొక్క వాక్యాన్ని పట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క శతాబ్దంలో వచ్చారు. అంటే మీరు చెప్పొచ్చు, మీరు నన్ను అడగొచ్చు, ఏంటండి బైబిల్ నమ్మకాలు అన్నీ కూడా బయట వచ్చిన వాళ్ళు అన్నీ తీసుకొని రావాలి కదా, ఏంటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని వచ్చారు అని. ప్రియమైన వారులారా, పన్నెండు వందల అరవై సంవత్సరాలు దేవుని యొక్క వాక్యాన్ని మరుగు చేసి బైబిల్ యొక్క నమ్మకాన్ని సిద్ధాంతాన్ని వాళ్ళు దాచిపెట్టేసి మానవ కల్పిత సిద్ధాంతాలను బోధించిన ఈ సంఘము ఏదైతే ఉందో, ఈ యొక్క ప్రకటన గ్రంథంలో చెప్పబడిన ఈ బాబేలు, ఈ బబులోను అనే యొక్క సంఘం ఏదైతే ఉందో, ఈ గలిబిలి గందరగోళముగా చేసి దేవుని యొక్క సత్యాన్ని మరుగు చేసింది. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క అవన్నీ కూడా పన్నెండు వందల అరవై సంవత్సరాలు ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉన్న ఈ యొక్క నమ్మకాలు సిద్ధాంతం సిద్ధాంతం నుంచి బయటికి రావాలి అంటే, క్రీస్తు యొక్క విశ్వాసంలోకి రావాలి అంటే, యేసుక్రీస్తు వారి యొక్క విశ్వాసంలోకి నడిపించబడాలంటే ఒక్కరితోనూ ఒక మాటతోనూ కొంత సమయంతోనూ అయ్యేది కాదు. కొన్ని శతాబ్దాలు పట్టింది, కొన్ని శతాబ్దాలు పట్టింది ప్రియమైన వారలారా.
అవును, ఈ యొక్క మార్టిన్ లూథర్ గారు, మైకేల్ హస్సీ గారు, మరి వెస్లీ గారు, అనేకమైన దైవజనుల యొక్క పోరాట ప్రతిమను బట్టి వారు యొక్క సంఘ సంస్కరణకర్తలుగా ఒక్కొక్కరు తీసుకొని వచ్చిన ఉద్యమమును బట్టి ఇదిగో ఆఖరుగా మరి ఒక్కొక్కరు తీసుకొచ్చారు. దేవుడే మనకి మరి పునాది, ఆ బైబిల్ వాక్యమే మనకి పునాది అని, మనుషుల ద్వారా రక్షణ కాదు, కృప ద్వారా మనం రక్షించబడతామని, కృప ద్వారా మనం విమోచించబడతామని, దేవునికి వాక్యమే మనకి ఆధారము, మనుషుల మాటలు కాదు. దేవుడే మా పాపములను క్షమించు, మన పాపములను క్షమించువాడు, మనుషులు కాదని ఒక్కొక్కరు ఒక్కొక్క సిద్ధాంతాన్ని తీసుకొచ్చి వచ్చిన తర్వాత పద్దెనిమిది వందల శతాబ్దంలో ప్రియమైన వారులారా, పద్దెనిమిది వందల శతాబ్దం అయిపోయిన తర్వాత మరి మరి విలియం మిల్లర్ గారు, ఇతను కూడా ఒక సంఘ సంస్కరణకర్త. ఇతను ముందు ఉన్న వాళ్ళు మార్టిన్ లూథర్ నుంచి, అనాబ్యాప్టిస్ట్ నుంచి, మరి ఈ యొక్క మెథడిస్ట్ వాళ్ళు అనేకులు ఒక్కొక్క నమ్మకాలతో సంఘము కట్టబడి ఒక్కొక్క సంఘ సంస్కరణకర్తలు లేచారే. వాళ్ళన్నిటినీ తీసుకొని Daniel ప్రకటన గ్రంథమును తీసుకొని ప్రవచనాలను చదువుతూ అర్థం చేసుకొనుచు, అర్థము చేసుకోవటానికి దేవుని సహాయమును పొందుతూ, అంతేకాకుండా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో చెప్పబడి ఉంటున్న ప్రభు యొక్క రెండవ రాకడను గురించిన సంఘటనలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి మరలా నేను వచ్చి మిమ్మల్ని తీసుకొని మరి పరలోకానికి తీసుకొని వెళ్తాను, నా తండ్రి ఇంటికి తీసుకొని వెళ్తాను అని చెప్పిన ఆ మాటలు ఏదైతే ఉందో అది నమ్మి వీళ్ళంతా కూడా అడ్వెంటిస్టులు. అడ్వెంటిస్ట్ అంటే ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారిని నమ్మి యేసుక్రీస్తు వారి యొక్క నామములో మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ఆయనకి రెండో రాకడ కొరకు ఎదురు చూచే వారినే అడ్వెంటిస్టుగా పిలువబడ్డారు. తరువాత తరువాత ఈ యొక్క విలియం మిల్లర్ గారు ఎవరైతే ఉన్నారో ఈ దైవజనుడు పద్దెనిమిదవ శతాబ్దంలో మరి అయిపోయిన తర్వాత ఈ పద్దెనిమిదవ శతాబ్దంలో మరి దైవజనుడు ఈ యొక్క ప్రపంచం అంతటి కూడా తన బోధ, తను చెప్పిన సువార్త ప్రజల్లో ఒక గొప్ప మరి ఉద్యమం వచ్చింది. ఉద్యమం వచ్చింది వచ్చి పద్దె వాళ్ళు లెక్కలు వేశారు. పద్దెనిమిది వందల నలభై నాలుగు అక్టోబర్ నెల ఇరవై రెండో తారీఖున ఆయన యేసుక్రీస్తు వారు వస్తాడని చెప్పారు. వాస్తవంగా బైబిల్లో ఎందుకు వారు దేన్ని వాళ్ళు బేస్ చేసుకొని చెప్పారంటే, ఇదిగో నీ ప్రజలకు మరి రెండు వేల మూడు వందల దినముల మట్టుకే, అటు తరువాత ఆలయమును గురించిన యొక్క పవిత్రత జరుగునని Daniel గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో చెప్పిన ఆ యొక్క వచనాన్ని తీసుకొని ఆ వాక్యాన్ని వాళ్ళు లెక్క కట్టారు. రెండు వేల మూడు వందల సంవత్సరాలు ఎప్పుడు నుంచి? క్రీస్తు పూర్వం ఆరు వందల శతాబ్దం నుంచి ప్రారంభం చేసి పద్దెనిమిది వందల శతాబ్దంలో పద్దెనిమిది వందల నలభై నాలుగులో కల్లా ఆ టైం ఏదైతే ఉందో ఆ లెక్కలు సరిపోతుంది. కానీ దేవుడు మన దేవుడు మన రక్షకుడు ఆయన పరలోకములో ఉన్నాడు. ఆయన పరలోకములో దేవుని మనందరి కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. పరలోకపు గుడారములో మందిరములో ఆయన యాజకుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన ఆ యొక్క పరలోక గుడారములో ఆయన అతి పరిశుద్ధ స్థలముల నుండి పరిశుద్ధ స్థలము నుండి ఆయన అతి పరిశుద్ధ స్థలమునకు వెళ్ళటము జరిగింది. అయితే ఆయన చెప్పినట్టుగా పద్దెనిమిది వందల నలభై నాలుగు అక్టోబర్ ఇరవై రెండో తారీఖున ప్రభు రెండో రాకడ రాలేదు. వాళ్ళందరూ కూడా ఏంటి మనం సరిగా లెక్కగట్టాము కదా, మనం అన్నీ చూచాము కదా, ఏంటి ఎక్కడ తేడా జరిగింది అని చెప్పి చూసిన తర్వాత దేవుని యొక్క పరిశీలన తీర్పు ప్రారంభమైంది. ప్రియమైన వార్లారా, దేవుడు పరలోకములో పరిశుద్ధ స్థలము నుండి దేవాలయములలో పరిశుద్ధ స్థలము నుండి అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళి ఆయన పరిశీలన తీర్పు ప్రారంభమైనది. ఆయన పరి పరిశీలన తీర్పు ప్రారంభమైంది. ఎవరు ఎవరి పేరు జీవ గ్రంథములో ఉందో లేదో పరిశీలన తీర్పు పరలోకంలో ప్రారంభం. ఎప్పుడైతే ఆ పరిశీలన తీర్పు అయిపోతుందో అప్పుడు దేవుడు తన యొక్క దూతలతోనూ కడబూర శబ్దంతోనూ యేసుక్రీస్తు వారు రెండో రాకడ రాబోతుంది. ఆ సమయం ఆ గడియ తండ్రికే తెలుసని యేసుక్రీస్తు వారు చెప్పి ఉన్నాడు. అవును, కానీ మనకు గుర్తు మనం చూస్తే ఆ యొక్క పరిశీలన తీర్పు ఎవరి పేరు జీవ గ్రంథంలో ఉందో లేదో అదంతా కూడా పరిశీలన అయిపోయిన తర్వాత ఆయన త్వరగా వస్తాడు. ఆయన రాకడకు ముందు జరిగే కొన్ని ప్రాముఖ్యమైన సంఘటనలు బైబిల్లో, ప్రకటన గ్రంథంలో, Daniel గ్రంథంలో దేవుడు ఇచ్చి ఉన్నాడు. దానికి కొన్ని ఉదాహరణ ఇచ్చి ఉన్నాడు, దానికి కొన్ని సూచనలు ఇచ్చి ఉన్నాడు. అవన్నీ కూడా మనం గ్రహించకపోతే, అవన్నీ కూడా ప్రియమైన వాళ్ళారా మనం తెలుసుకోకపోతే మనం ప్రమాద అంచులో ఉన్నట్టే, మనం ఎక్కడో క్రీస్తుకు దూరముగా ఉన్నట్టే మనం తెలుసుకోవాలి. ఆయనకు రెండో రాకడకు ముందు మరి యొక్క క్రూర మృగం యొక్క ముద్ర ఏదైతే ఉందో ఆరు వందల అరవై ఆరు యొక్క సంఖ్య, ఆ క్రూర మృగము అనగా ఈ మొదటి మృగమైన ఈ పేపసి, రెండో మృగమైన అమెరికా, ఈ రెండు కలిసిపోయి ఆ దేవుని యొక్క ముద్ర అంటే వాళ్ళకి అధికారం, ముద్ర అంటే అధికారం. ఈ మృగముద్ర వస్తుంది, మృగం ఆరాధన వస్తుంది. తర్వాత ఈ యొక్క కృపకాలము ముగించబడుతుంది. కృపకాలము ముగించబడుతుంది. తరువాత ఏడు తెగుళ్ళు ప్రకటన గ్రంథము పదిహేను అధ్యాయము, పదహారు అధ్యాయము, పంతొమ్మిది అధ్యాయంలో చెప్పబడి రాయబడి ఉన్న ఈ యొక్క ఏడు తెగుళ్ళు ఏదైతే ఉన్నాయో ఈ ఏడు తెగుళ్ళు భూమి మీదకి రాబోతూ ఉన్నాయి. అవును, ఈ ఏడు తెగుళ్ళు చాలా భయంకరంగా ఉన్నాయి. ఈ తెగుళ్ళ నుండి, ఈ శ్రమల నుంచి ఎలాగ తప్పించబడాలో వచ్చే సెషన్లో మనము ధ్యానించబోతూ ఉన్నాం. ఈ యొక్క ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు అనేక అంశభాగం అయిపోయిన తర్వాత ఆ అంశంలో మనం వెళ్ళబోతున్నాం. చాలా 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 ప్రాముఖ్యమైన అంశం. తప్పకుండా మీరు సిద్ధపడండి. తప్పకుండా మీరు టీవీలో చూస్తున్నప్పుడు ఒకవేళ ఈ ప్రోగ్రాం మీరు చూడకపోతే మా యూట్యూబ్ ఛానల్లో the light of prophecy India అనే యూట్యూబ్ ఛానల్లో మీరు తప్పకుండా వీక్షించాలి. ఇది కడవరి సువార్త. ఇది ప్రవచనముల నుంచి దేవుడు చెబుతున్న దేవుని యొక్క నిత్య రాజ్య సువార్త. ఇది నిత్య సువార్త. ఈ సువార్తని ఎవరైనా పెడచెవి పెడితే, ఈ సువార్తని ఎవరైనా మరి గ్రహించకపోతే, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనం చెబుతుంది, సమయము సమీపించి ఉన్నది గనక ఈ ప్రవచన వాక్యం చదువాడును, ఇందులో రాయబడిన సంగతులను గైకొనువాడును వినువాడును ధన్యుడని చెప్తుంది. ఈ ప్రవచన వాక్యం చదువాడు, వినువాడు, గైకొనువాడు ధన్యుడని చెప్తుంది. ప్రియమైన వాళ్ళ, ఈ సువార్త చెప్పమని దేవుడు చెప్పాడు. కానీ ఈ సువార్త ఎక్కడైనా కనబడుతుందా? ఎక్కడైనా మీరు వింటూ ఉన్నారా? లేదు. ఎందుకంటే బహు కొద్ది మంది మాత్రమే. ఈ కడవరి సువార్త దేవుడు అందరికి ఇవ్వలా, బహు కొద్ది మంది మాత్రమే దేవుడు ఇచ్చాడు. బైబిల్ నుంచి బైబిలే సమాధానము, బైబిల్ నుండి బైబిలే వివరణ, బైబిల్ సత్యమును మరి తీసుకొని ఈ కడవరి వర్తమానాన్ని అందిస్తున్న బహు కొద్ది మంది అక్కడక్కడ అక్కడక్కడ మనకు కనబడతారు. మిగతా అందరూ కూడా దేవుడు చెప్తున్న ఈ యొక్క ఎవర్ లాస్టింగ్ గాస్పల్ నిత్య సువార్త జోలికి వెళ్లకుండా ఎన్నెన్నో సువార్త చెప్తున్నారు. స్వస్థత సువార్త, అద్భుత సువార్త, మహా సువార్త, ఆ సువార్త, ఈ సువార్త, పండగ సువార్త, ఆ సువార్త, ఈ సువార్త చెప్తున్నారు. కానీ దేవుడు భవిష్యత్తులో రెండో రాకడకు ముందు ఈ భూలోక ప్రజలందరికీ ఒక హెచ్చరిక వర్తమానాన్ని దేవుడు ఇవ్వమని చెప్పాడు. ఆ వర్తమానాన్ని బహు కొద్ది మందికే దేవుడిచ్చాడు. ఎంతోమంది బోధకులు ఉండగా దేవుడు తన ప్రవక్తలను, తన సేవకులను ఏర్పాటు చేసుకొని ఈ వర్తమానాన్ని అందిస్తూ ఉన్నాడు.
అవును, ఈ వర్తమానాన్ని అందరూ అంగీకరించకపోవచ్చు, ఈ వర్తమానాన్ని అందరూ వెంబడించకపోవచ్చు, కానీ దేవుడు చెప్పమన్నాడు. రేపు దేవుడు ఇదిగో ఈ ఈ విషయం మాకు ఎందుకు చెప్పలేదు, చెబితే మేము నమ్మేవాళ్ళం కదా అని అంటారు వీళ్ళు. అందుకనే దేవుడి మీద రేపు వీళ్ళు నిందారోపణ చేస్తారు. అందుకనే దేవుడు లోకమునకు నేరస్థాపన చేయుటకు ఆ రోజున జలప్రలయానికి ముందు నోవా గారిని దేవుడు ఈ యొక్క జలప్రలయం యొక్క సువార్తను చెప్పమని చెప్పాడు. అవును, నూట ఇరవై సంవత్సరాలు నోవా గారు ఓడ కడుతూ సువార్త చెప్తూ ఉన్నాడు. కానీ ప్రజలు వినట్లా. ప్రజలు తినుచు త్రాగుచు పెళ్లిళ్ళు చేసుకునుచు ఇల్లులు కడుచు వారి సొంత కార్యకలాపాలలో మునిగి తేలుతూ ఉన్నారు. నోవా గారికి సువార్త చెప్తున్నాడు, ఎవరు వినట్లా. నోవా గారికి ఎవరైనా ఫాలోవర్స్ లేరు. నోవా గారికి శిష్యులు శిష్యులు ఎవరు లేరు. అవునండి, తనకు వచ్చిన రాబడిలో, తన కష్టార్జితములలో, తన పాడి పంటలో, తన ఆస్తినంతా కూడా అమ్మి కూడా ఆ ఓడ కడుతూ ఉన్నాడు. ప్రజలేమో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. తినటానికి, తాగటానికి, ఇల్లులు కట్టుకోవటానికి, పెళ్ళిళ్ళు చేసుకోవటానికి, ఫంక్షన్లు చేసుకోవటానికి అందరూ కూడా నిమగ్నై ఉన్నారు. ఒకే ఒక సువార్త. ఆ రోజున నోవా గారు, జలప్రలయం వస్తుంది, నేను ఓడ కడుతున్నాను, మీరు జలప్రలయంలో చావకుండా ఉండాలి అంటే నేను కడుతున్న ఓడలోకి రండి అని చెప్తున్నాడు. ప్రజలు ఎవరు కూడా వినే పరిస్థితుల్లో లేరు. యేసుక్రీస్తు వారు చెప్పాడు, మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం చదవండి, ముప్పై ఏడో వచనం చదవండి, ముప్పై ఎనిమిదో వచనం చదవండి. ప్రియమైన వారులారా, నోవా దినములలో ఎలాగ ఉండేనో నా రాకడయు సమయం కూడా అలాగే ఉంటుంది. నోవా దినములో ఎలాగ ఉండేనో నా రాకడ రోజులో కూడా అలాగే ఉంటాయని యేసు ప్రభువారు చెప్పాడు. నోవా దినములో ఒకే ఒక సువార్త, ఆయన రాకడ సమయంలో ఒకే ఒక సువార్త. నోవా దినముల పరిస్థితులు ఈ రోజున పరిస్థితులు రెండు ఒకేలాగా ఉన్నాయి. అవును, తినటానికి మనిషి ఎంత దూరమైన వెళుతున్నాడు, ఎంత డబ్బులు కూడా లెక్క చేయట్లా తిండి కోసము. తిండి కోసం త్రాగటానికి త్రాగటానికి గవర్నమెంట్ వారే రాత్రంతా బార్లు తెరిచి ఉంటున్నారు. ఇరవై నాలుగు గంటలు కూడా అమ్ముకోండి, తాగండి, మీ ఇష్టం వచ్చినట్టుగా ఊరేగండి, ఎంత తాగుతారో అంత తాగండి అని తాగటానికి ఇచ్చేశారు. మళ్ళీ ఇల్లులు కట్టటానికి ఆ రోజున గుడిసెలున్నవి ఈరోజు ఈ రోజంతా మేడలు అయిపోయినాయి. ఆ రోజు పల్లెలన్నీ ఈరోజు పట్టణాలు అయిపోయినాయి. ఆ రోజు పట్టణాలన్నీ ఇప్పుడు నగరాలు అయిపోయినాయి. ఆ రోజున్న నగరాలు ఇప్పుడు మహానగరాలు అయిపోతున్నాయండి. ఆ రోజున ఉన్న ఆ నగరాలు ఇప్పుడంతా కూడా రాజధానులు అయిపోతున్నాయి. చూచారా ప్రియమైన వారులారా, మన కాలంలోనే ఇప్పుడు మనం జీవిస్తున్న గడిచిన ఈ కొన్ని సంవత్సరాల కాలంలోనే పరిస్థితులన్నీ కూడా ప్రభు యొక్క రాకడ నోవా దినములో ఎలాగుండయో అలాగ వచ్చేసింది. అందుకనే దేవుని ప్రజలారా, మనం మేలుకోవాలి, మనము విశ్వసించాలి, మనం దేవుని యొక్క సత్యాన్ని తెలుసుకొని ఆయన వైపు తిరగాలి. ఓ నేను ఎప్పుడో తిరిగేశాను, నేను ఎప్పుడో బాప్తిసం తీసుకున్నాను, నేను మందిరానికి వెళుతున్నాను అనుకుంటున్నావేమో. కానీ ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు ఉన్నాయి. కానీ దేని ఎంపిక చేసుకుంటావు? కోకొలంగా సంఘాలు ఉన్నాయి. ఏది దేవుని యొక్క సంఘము, ఏది దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా జీవించే సంఘము? ఏ సంఘము దేవుని యొక్క నమ్మకం మీద, దేవుని యొక్క వాక్యం మీద, దేవుని యొక్క ఆజ్ఞల మీద, దేవుని యొక్క ధర్మశాస్త్రం మీద పునాది చేసుకొని దేవుని సృష్టికర్త దేవుని ఏ సంఘం ఆరాధన చేస్తుంది? నువ్వు గుర్తెరగకపోతే మరి గుడ్డివాడు గుడ్డివాడుకు దారి చూపలేడు. కాబట్టి ఈ గుడ్డి బోధకులు మిమ్మల్ని అందరినీ గుడ్డోళ్ళని చేసి ఆ అందరినీ కూడా రేపు దేవుని యొక్క సత్యాన్ని ఈ రోజున రేపున తెలుసుకోకుండా మనోనేత్రాలని గురుడితనమును కలుగ చేసి అందరూ కూడా అసత్యంలో ఉండిపోయి నశించిపోయే సమయం దగ్గరకు వచ్చింది. అందుకని మీరు మేలుకొని బయటికి రండి అని పిలవటమే ఈ నిత్య సువార్త. ఆ యొక్క మానవుల యొక్క కల్పించిన తప్పుడు సిద్ధాంతాలు, నమ్మకాలు, ఆరాధనలో నుండి మీరు బైబిల్ ఆరాధనలోకి రండి అని పిలవటమే ఈ చివరి సువార్త యొక్క ముఖ్య ఉద్దేశము. ఇది చివరి పిలుపు. ఈ పిలుపు తర్వాత ఇంకా పిలుపు ఉండదు. ఇది చివరి వర్తమానము. ఈ వర్తమానం తర్వాత ఇంకా వర్తమానం ఉండదండి. అందుకని దేవుడు తన సేవకులను ఈ కడవరి వర్తమానముల ద్వారా తన ప్రజలను మేలుకొల్పుతున్నాడు. ఇదిగో ఈ యొక్క సువార్త టీవీ ద్వారా, ఈ యొక్క టెలివిజన్ ద్వారా దేవుడు ఉన్న కొద్ది సమయము సమయము సమీపించి ఉన్నది. బహు చాలా సమయం చాలా బహు సంకుచితముగా ఉన్నది. వచ్చువాడు ఆలస్యము చేయకుండా వస్తూ ఉన్నాడు. కానీ ఆలస్యం చేస్తుంది ఎవరు? నీవు. వచ్చువాడు ఆలస్యం చేయకుండా త్వరగా వస్తూ ఉన్నాడు. సాతానుడు తనకి సమయం కొంచెముగా ఉందని తన పని గబగబా గబగబా త్వర త్వరగా త్వర త్వరగా త్వర త్వరగా కాజేసుకుంటున్నాడు. తన పనిని తాను చేసుకుంటున్నాడు. కానీ వీటి మధ్యలో దేవునికి సాతానుకు మధ్య జరుగుతున్న ఈ మహా సంఘర్షణలో నీవే నువ్వే అశ్రద్ధగా ఉన్నావు, నువ్వే నులివెచ్చని జీవితంలో ఉన్నావేమో, నువ్వే ఇంకా దేవుని యొక్క సత్యాన్ని ఎరగని వాడిగా గుడ్డివాడుగా ఉన్నావేమో.
దేవుడి కడవరి వర్తము ద్వారా నీ మనోనేత్రాలు తెరవబడాలి. మన మనోనేత్రాలు తెరవబడకపోతే నూట పంతొమ్మిదో దావీదు కీర్తన పద్దెనిమిదో వచనంలో కీర్తనకారుడు చెప్తున్నాడు, దేవా నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు నేను చూచున్నట్లు నా కన్నులు తెరువము, నా కన్నులు తెరువము. నా కన్నులు తెరవబడకపోతే నేను గుడ్డోడైపోతాను. గుడ్డోడైన నేను సత్యాన్ని తెలుసుకోలేను, మార్గాన్ని తెలుసుకోలేను, పరలోకం యొక్క మార్గాన్ని నేను గ్రహించలేను. కనుక ఇదిగో నా యొక్క కన్నులు, నా మనోనేత్రాలు తెరువు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నువ్వు ఇలాగ ప్రార్థన చేస్తున్నావా? దేవా నేను ఏదో ఆ యొక్క మందిరంలో లేకపోతే నమ్ముకొని ఏదో ఒక దినాన ఏదో ఒక సమయంలో వెళుతూ ఉన్నాను, కానీ నీ బైబిల్ యొక్క సత్యాన్ని, నీ బైబిల్ యొక్క చివరి యొక్క వర్తమానాన్ని నాకు తెలియపరచు. ఏది నిజమో, ఏది అబద్ధమో, ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది దేవుడు అనబడునో, ఏది దేవుడు అనబడదో, ఏది బైబిల్ నిజమైన ఆరాధనో, ఏది అబద్ధమైన ఆరాధనో నాకు తెలియపరచు. ఎవరు నిజమైన బోధకులో, ఎవరు అబద్ధ బోధకులో అని చెప్పేసి తెలియపరచడానికి నాకు సహాయం చేయి. నా మనోనేత్రాలు తెరువు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ప్రార్థన చేస్తున్నావా? కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నాడు, నా కన్నులు తెరువు ప్రభువా అంటున్నాడు. ఈగో సంబంధమైన దేవత మరి అనేకమైన ప్రజల యొక్క మనోనేత్రాలు గుడ్డితనం కలుగ చేశాడు. ఒకవేళ నీ మనోనేత్రాలు ఈరోజు తెరవబడకపోతే రేపు తెరుచుకునే సమయం ఉండదు. ఈరోజే నీ రోజు, ఈరోజే రక్షణ దినం, ఈరోజే ప్రభు దినం, ఈరోజే అనుకూలమైన సమయం. ఈ సమయాన్ని పోగొట్టుకోకూడదు. అలాగుండే మాటితే నాతో పాటు మీరు కలిసి ప్రార్థన చేస్తారా? నాతో పాటు మీరు కలిసి ప్రార్థన చేస్తారా? అలా చేసే మాట అయితే కళ్ళు మూసుకొని తలొంచండి, ప్రార్థన చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. కృపామయుడా, మహోన్నతుడా, సృష్టికర్తవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆరు దినములలో ఆకాశమును, భూమిని, సముద్రమును, అందులో ఉన్న జలధారలను కలుగు చేసి ఏడో దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచిన మా పరమ తండ్రి, మీకు వందనాలు. చీకటి గల కాలములలో సత్యాన్ని మరుగు చేసిన Prophecy సంఘము తిరిగి నాయన తన మీ యొక్క భక్తుల ద్వారా తిరిగి నాయన సత్యాన్ని బయటికి తీసి, ఇదిగో ఈ కడవరి కాలంలో రెండో రాకడ ముందున మేము మీ సత్యాన్ని, బైబిల్ ఆరాధన మేము నమ్మి నడుచున్నట్లుగా మా మనోనేత్రాలు మీరు తెరవమని. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు విన్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించు ప్రభువా. వారి అవసర అక్కర మీరు తీర్చండి. బిడ్డల చదువుల్లో, పరీక్షలలో, ఉద్యోగంలో, వివాహ కార్యక్రమం అన్నింటిలో మీరు కృప చూపండి. ప్రతి వారికి కావలసిన ఈ అక్కలు మీరు తీర్చండి. ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను మీరు దీవించండి. దాతలను మీరు దీవించండి. నిలబడి ఉన్న నన్ను ప్రభు, వట్టివాని మట్టివాని మీ సేవలో ఇంకా మీరు వాడుకొని మీరు ఆకడ వచ్చేంత వరకు ఈ కడవరి వర్తమానం అందించడానికి కావలసిన మీ